పిఠాపురం రూరల్ పోలీస్ స్టేషన్ నందు డాక్టర్ బిఎన్ రాజు జనసేన పార్టీ నాయకులు, రాష్ట్ర మాల మహానాడు అధ్యక్షులుగా దళిత నాయకులు సామాజిక మాధ్యమాల్లో బొజ్జ ఐశ్వర్య అనే మహిళా పిఠాపురం నియోజకవర్గం శాసనసభ్యులు మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ పై, కాకినాడ పార్లమెంట్ సభ్యులు తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ పై అనుచిత వ్యాఖ్యలతో చాలా అనుచితంగా దుర్భాషలాడుతూ వినలేని మాటలు మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ వ్యక్తిగతంగా దూషిస్తూ పావలా స్టార్ అని మాట్లాడారు.
జై జనసేన. నా పేరు బిఎన్ రాజు, జనసేన నాయకులు, పిఠాపురం నియోజకవర్గం. మరి ఈ రోజుని మరి బొజ్జ ఐశ్వర్య అనే ఒక మహిళ మరి సామాజిక మాధ్యమంలో చాలా తప్పుడుగా వారు ప్రసారం చేయడం జరిగింది. మరి ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు గౌరవ శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారిని, అలాగే కాకినాడ ఎంపీ మన తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ గారిని, మరి ఇద్దరిని కూడా చాలా అనుచిత వ్యాఖ్యలతోటి మాట్లాడడం జరిగింది. మరి వారు ఈ యొక్క నియోజకవర్గం కోసం పూర్తిగా తెలుసో తెలీదు నాకైతే తెలియదు, మరి ఆమెకి అంత అవగాహన ఉన్నట్టయితే లేదు. మరి అవగాహన ఉన్న వాళ్ళు ఎవరు కూడా ఆ విధంగా మాత్రం మాట్లాడరు. అలాగే పవన్ కళ్యాణ్ గారి మీద చాలా తప్పుడుగా మరి వ్యక్తిగతంగా దూషిస్తూ దుర్భాషలాడుతూ చాలా వల్గర్గా మాట్లాడారు. మరి ఆమె మరి ఆవిడ చదువుకున్నారో లేదో తెలీదు. మా బొజ్జ ఐశ్వర్య గారు, మీరు ఒకసారి చాలా ఒక విమర్శించేటప్పుడు సుదీర్ఘంగా ఆలోచించి అప్పుడు మీరు విమర్శించడం నేర్చుకోండి. ఎందుకంటే మరి ఎదురు పార్టీ వాళ్ళు మీకు ఇచ్చే కమిట్మెంట్కో లేకపోతే మీకు ఇచ్చే పేటిఎం కోసమో మీరు లేనిపోని మరి అనుచిత వ్యాఖ్యలు చేసి ఎదురు వారిని మరి బాధ పెట్టే పనులు మాత్రం మీరు చేయొద్దు. మీరు ఏదన్నా ఒక లైకుల కోసమో లేకపోతే యూట్యూబ్ సెలబ్రిటీ కోసమో మీరు అనుకుంటున్నారు కాబట్టి మీరు వేరే వేరే విధంగా చేసుకోండి, తప్పులేదు. కానీ ఈ రోజుని ఆంధ్రప్రదేశ్ కూటమి ప్రభుత్వం ఏర్పాటయ్యి సుమారు పదిహేను నెలలు గడుస్తున్నా మరి ప్రతి ఒక్కరికి కూడా మరి మీరు ఏం చేయలేదు, ఎవరు పట్టించుకోలేదు. మరి కళ్యాణ్ గారు చూస్తే మరి వారు ఏమి నియోజకవర్గంలో ఏమి అభివృద్ధి చేయలేదు, ఉప్పాడ మునిగిపోతుంది లేకపోతే గొల్లప్రోలు మునిగిపోతుందని మీరు కూడా లేనిపోని మాటలు మీరు మాట్లాడటం మాట్లాడడం జరిగింది. కానీ దానికి మేము ఇక స్థానికులుగా మరి యొక్క నియోజకవర్గం ఉన్నటువంటి జనసేన నాయకులుగా మరి మీకు ఒకటే మరి మీకు చెప్పడం జరుగుతుంది, జాగ్రత్తగానండి. మరి కూటమి ప్రభుత్వం ఏర్పడవి పదిహేను నెలలు గడుస్తున్న ఈ రోజుకి మరి ప్రతి సంక్షేమ పథకం, ప్రతి అభివృద్ధి కార్యక్రమం చాలా గొప్పగా చాలా భిన్నంగా జరగడం మరి జరిగింది. మరి అదేవిధంగా మరి మీలాంటి మహిళలు చాలా ఇబ్బంది పడతారనే ఉద్దేశంతో ప్రయాణంలో కూడా మరి ఇక మరి ఫ్రీ బస్సు, ఉచిత బస్సు పథకం పెట్టడం జరిగింది. మరి అది కూడా మాత్రం చాలా సఫలమైంది. అలాగే మరి ఉప్పాడ బీచ్లో మీరు కొన్ని ఫోటోలు పెట్టి మరి ఇక్కడ మునిగిపోతుందని చెప్పారు కదా, మీరు చెప్పినంత ఈజీగా మరి గత ప్రభుత్వంలో చాలాసార్లు ఉప్పాడ మునిగిపోవడం జరిగింది. కొన్ని కొన్ని పక్కన ఉన్నటువంటి మరి గృహాలు కూడా కొట్టుకుపోవడం జరిగింది. మరి ఇప్పుడు ఈ తరుణంలో మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గౌరవ శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారు నియోజకవర్గం అయినటువంటి పిఠాపురంలో మరి ఉప్పాడ వాడికి ఆ గోడకి రిటర్న్ వాళ్ళకి అలాగే మూడు వందల ఎనిమిది కోట్ల బడ్జెట్ తోటి మరి కొంతమంది విశ్లేషకులను రప్పించి ఆ యొక్క గోడ పర్మనెంట్గా ఆ గోడ నిర్మించి శాశ్వతమైన పరిష్కారం, వాళ్ళకి శాశ్వతమైనటువంటి ఒక దమ్ము ధైర్యం, ఒక ధైర్యాన్ని నింపడానికి ఆ యొక్క పని చేపట్టడానికి పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు. అయితే ఈ రోజునేదో మరి అలాగే మరి ఢిల్లీలో ఈ యొక్క ఉప్పాడ ప్రతిపాదన కూడా మరి కాకినాడ పార్లమెంట్ సభ్యులు శ్రీ తంగెళ్ల ఉదయ శ్రీనివాస్ గారు ఏదైతే మరి పవన్ కళ్యాణ్ గారు పెట్టుకున్నటువంటి ఆశయాన్ని వారు ముందుకు తీసుకెళ్తూ పార్లమెంట్ ఢిల్లీలో మాత్రం ఇటువంటి గళాన్ని నిప్పి ఈ జరుగుతున్నటువంటి ఈ యొక్క ఉప్పాడలో నేతలకి గత ప్రభుత్వాలు ఎప్పుడూ చేయని విధంగా వారికి ఈ యొక్క లిహార్ పీడి కింద వారికి సబ్సిడీ వారికి ఇవ్వడం జరిగింది. మరి అలాగే ఈ యొక్క గొల్లప్రోలు ప్రాంతంలో ఉన్నటువంటి గత ప్రభుత్వంలో గోతులు గోతుల కింద చేసేసి వట్టి గోతులు నిర్మించినటువంటి ప్రభుత్వం ఇల్లుని అక్కడ ఎల్లాకి దిక్కు మొక్కు లేకుండా మరి ఆ ఎల్లాకి మాత్రం చేసి మరి ఆ యొక్క దానికి ఒక బ్రిడ్జి నిర్మించినటువంటి మరి ఘనమైన మాత్రం ఒక కళ్యాణ్ గారికి దక్కింది. మరి ఈ రోజు మీరు చూడండి, మీరు ఎక్కడ ఉండి ఏదో సెల్ ఫోన్ ముందు మీ ఎటువంటిగా మరి సామాజిక మాధ్యమాలను సోషల్ మీడియాలో ఎటువంటిగా మాట్లాడితే సరిపోదమ్మా. మరి దయచేసి మీరు పిఠాపురం నియోజకవర్గం ఉన్నటువంటి అభివృద్ధిని చూసి మీరు మాట్లాడండి, అంతేగాని మీరు నచ్చినట్టుగా వ్యాఖ్యలు చేయకండి. అలాగే పిఠాపురం నియోజకవర్గం ఉన్నటువంటి ప్రతి లింక్ రోడ్ను మరి బీటీ రోడ్లను అన్ని కూడా తారు రోడ్లు వేయడం జరిగింది. అలాగే డ్రైనేజీ వ్యవస్థ కూడా మెరుగుపరచడం జరిగింది. అలాగే ఈ రోజుని రైతులకు ఏదైతే ఉన్నదో ఈ యొక్క పంట కాలంలో మరి ప్రతి పంట కాలంలో కూడా మాత్రం ఏదో ఆధునీకరణ పరిపూర్ణంగా చేసి రైతులకు పూర్తిగా నీరు అందించే సౌలభ్యం కూడా మాత్రం కల్పించడం జరిగింది. గత ప్రభుత్వంలో ఏదో ఒక రెండు కిలోమీటర్ల కాలువ తవ్వేసేసి ఏదో సాధించు ప్రభుత్వం ఇలా చేసామని చెప్పుకునే పరిస్థితి ఉండేది. కానీ ఈ రోజుని మరి కూటమి ప్రభుత్వం ఏర్పాటు అయ్యి పదిహేను నెలలు గడుస్తున్న కాబట్టి మాత్రం ఇటువంటి ఘనమైన కార్యక్రమాలను చేయడానికి ఒక ఈ యొక్క రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి గౌరవ శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ గారికి అలాగే నారా చంద్రబాబు నాయుడు గారికి మాత్రం దక్కడం చాలా విశేషం. అందు కాబట్టి మీరు ఇటువంటి అనుచిత వార్తలు చేసే ముందు మీరు ఆలోచించి మాట్లాడండి. ఎందుకంటే అదే విధంగా మాత్రం ఈ యొక్క ఉప్పాడలో ఉన్నటువంటి మత్స్యకారులకి మొన్ననే రీసెంట్గా మరి యొక్క కళ్యాణ్ గారు ముందుకు ముందుకేసి ప్రతి కుటుంబానికి ఇరవై ఐదు కేజీల బియ్యం చొప్పున మాత్రం వాళ్ళకి సరఫరా చేయడం జరిగింది. అలాగే కళ్యాణ్ గారు చూడాలంటున్నారు తప్పమ్మా మరి వారికి ఉన్నటువంటి వారిని చతుర్థ కమిటీని కమిటీని ఏర్పాటు చేశారు. ఆ యొక్క కమిటీ పెద్దలందరూ కూడా మాత్రం ఆ ఇల్లు పర్యవేక్షించి వారికి కావాల్సిన అష్టాయిష్ట సౌకర్యాలను కూడా మాత్రం కల్పించడం జరిగింది. మరి అలాగే ఆ యొక్క వారికి శాశ్వతమైన పరిష్కారం శాశ్వతమైనటువంటి చేయడానికి ఆ యొక్క రిటర్నింగ్ వాళ్ళని విశ్వవిద్యాలయం చేయడం జరుగుతుంది. ఇలాగ మరి కొన్ని కొన్ని గొప్పమైనటువంటి పనులు చేయడానికి వారి యొక్క పిఠాపురం నియోజకవర్గం చేయడం మాత్రం అది మాకు తెలుసు. నువ్వు ఎక్కడ ఉండి ఏ తెలిసి ఎదురుపాటి చెప్పినటువంటి పేటీఎం బ్యాచ్కి లేదా కాంట్రాక్ట్కి మీరు ఇష్టంగా మా మాట్లాడకండి. ఈసారి అటువంటి మా మాటలు మాట్లాడితే మాత్రం చాలా మాత్రం మీ మీద జరుగుతుంది. అలాగే ఈ రోజునే మరి ఇక పిఠాపురం రూరల్ పోలీస్ స్టేషన్ లో మీరు చేసినటువంటి అనుచిత వ్యాఖ్యలపై మేము వారికి ఫిర్యాదు చేయడం జరిగింది. త్వరలో వారు మీ మీద చర్యలు మాత్రం చర్యలు చట్టపరమైన చర్యలు తీసుకుని మీకు తగిన బుద్ధి చెప్పడానికి మాత్రం మేమందరం కూడా సిద్ధంగా ఉన్నాం కూడా తెలియజేస్తున్నాం. మరి అలాగే మీరు ఈ ఈ గత ప్రభుత్వంలో చేసినటువంటి అన్ని కూడా మాత్రం ఈ ఈ ప్రభుత్వంలో చాలా దృఢమైన సంకల్పంతో, చాలా నిస్వార్థంతో, చాలా ఇన్స్పైర్డ్గా మాత్రం చాలా గొప్పగా మాత్రం జరుగుతుంది. అందు కాబట్టి మీరు ఇటువంటి అనుచిత వ్యాఖ్యలు మాత్రం చేస్తే మాత్రం చాలా బాగోదని కూడా మేము హెచ్చరిస్తున్నాము. మరి దీనిపై మరి త్వరలో మాత్రం తగిన చర్యలు తీసుకుని మీకు చర్యలు చేపడుతున్న తెలియజేస్తున్నాం. జై జనసేన, జై పవన్.